చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏపీలో కూటమి సర్కారు ఏర్పడిన తర్వాత నుంచి కూడా ప్రత్యర్థులు అయినటువంటి వైసీపీ వాళ్ళను విధ్వంసం చేస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు, హింసకు గురి చేస్తున్నారు, అనవసరమైనటువంటి అక్రమ కేసులు పెడుతున్నారు, దేని మీద కూడా నిరూపించలేకపోతున్నారు, అయినప్పటికీ కూడా టార్చర్ పెడుతున్నారు అన్నటువంటిది వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణలు. అవి నిజమా అనేటటువంటి విధంగా ఇప్పుడు కోర్టులు కూడా చూస్తే అట్లానే అనిపిస్తుంది, కోర్టు తీర్పులు కూడా చూస్తే. అయితే మద్యం కేసులో చూస్తే అనేక మందిని అనేక మందిని కస్టడీలోకి తీసుకోవటం, విచారిస్తున్నామని చెప్పటం, అట్లాగే నెలల తరబడి ఉంచటం, ఇట్లాంటివన్నీ చూస్తున్నటువంటి పరిస్థితి, అరెస్ట్ చేయటం ఇవన్నీ కూడా. అయితే దీనికి సంబంధించి ఈ మద్యం కేసులో ఎంపీ మిధున్ రెడ్డి గారు ఆయన పాత్రను నిరూపించే ఆధారాలు ఏమీ లేవు అని ఏసీబీ కోర్టు కొట్టు పడేసింది. ఈ ఆరోపణల ఆధారంగా అమూల్యమైనటువంటి బెయిల్ను మేము తిరస్కరించలేము అని చెప్పి ప్రభుత్వానికి చురకలంటించింది. అయితే నిందితుడి పాత్ర ఆధారాలు కాకుండా కేవలము తీవ్రమైనటువంటి కేసు అనే కారణంతో బెయిల్ను ఎలా నిరాకరిస్తాం అనేటటువంటి విధంగా మాస్టర్ మైండ్ అనేందుకు ఎలాంటి ఆధారాలు కూడా మీరు చూపించలేకపోతున్నారు. సహనిందితుల వాంగ్మూలాల ఆధారంగానే ఆరోపణలు, ఆ వాంగ్మూలాలకు ఎలాంటి ఆమోద యోగ్యత కూడా లేదు. మా ముందుంచినటువంటి ఆధారాలు స్వతంత్రమైనవి కావు. ముడుపులు వసూలు చేశారన్నటువంటి ఆరోపణలు నిరాధారము. నేరపూరితమైనటువంటి కుట్రకు సైతము కూడా ఆధారాలు చూపలేకపోతున్నారు. సాక్ష్యాలు తారుమారు చేసినట్లు కూడా ఆరోపణలు లేవు. మరి అనుమానాలతో నిరవధికంగా కస్టడీలో ఉంచలేమంటూ బెయిల్ మంజూరు చేసింది న్యాయస్థానం. మరి ఈ విధంగా రాజమహేంద్రవరం నుంచి జైలు నుంచి మిధున్ రెడ్డి గారు బెయిల్ పైన విడుదలైనటువంటి పరిస్థితి. నమస్తే.